తహసీల్దార్ కార్యాలయపై ఏసీబీలు దాడులు చేసిన అధికారుల తీరు మారట్లేదు. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల కేంద్రంలోని కోహిర్ తహసీల్దార్ కార్యాలయం ముందు గతంలో తహసీల్దార్ కార్యాలయంలో రెండుసార్లు ఏసీబీ దాడులు చేసి అధికారులను సస్పెండ్ చేసినప్పటికీ కూడా ఇక్కడ అధికారులు లంచావతారం ఎత్తి పేదలను పీల్చి పిప్పి చేస్తున్న సంఘటన మన ముందు కనబడతా ఉన్నది. అదే మండలంలోని గొటిగపల్లి గ్రామానికి చెందిన నరసింహ అనే ఒక రైతు తన బిడ్డ కూతురు పెళ్లి కోసం పదమూడు గుంటల భూమిని అమ్ముకుంటే ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేయడం కోసం గుంటకు వెయ్యి రూపాయలు ఇస్తే చేస్తాను, లేకపోతే లేదని నరసింహ దగ్గర డబ్బులు వసూలు చేసి పదమూడు వేల రూపాయలు తీసుకొని ఆయన దగ్గర నుంచి ఆయన భూమిని అమ్మిన వ్యక్తికి చేసిన ఘనత కోహిర్ మండల తహసీల్దార్కే దక్కింది. ఈ విధంగా అవినీతి నిలయంగా మారింది. గతంలో పట్వారీ వ్యవస్థ వచ్చి లంచాలు తింటున్నారని ధరణి వ్యవస్థ తీసుకొస్తే లంచాలు ఎక్కడ తీసుకోవడానికి వీలుండదని ప్రభుత్వం చట్టాలు మార్చిన యొక్క అధికారుల తీరు మారకపోవడం కూడా లంచావతారం మరింత విజృంభించి పేదల పాలిట శాపంగా మారింది. అది ఎక్కడో కాదు, ఆ యొక్క వ్యక్తి ఇప్పుడు మన ముందే ఉన్నాడు, ఆయనతోనే మనం మాట్లాడదాం.
గ్రా నరసింహులు, గ్రామం గొడిగేరపల్లి. అంటే మా పాస్బుక్లు బ్యాంకులు ఉండే. అయితే మా బిడ్డ అది పెళ్ళి ఉంటే పదమూడు గుంటల భూమి అమ్మిన. భూమి అమ్మిన తర్వాత అయితే రిజిస్టర్ ఆఫీస్కి వస్తే తహసీల్దార్ ఏమన్నాడంటే, మాకు గుంటకు వెయ్యి రూపాయలు ఇవ్వండి, గుంటకు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే మేము రిజిస్టర్ చేస్తాము. ఎన్నోసార్లు రిజిస్టర్ ఆఫీస్ తిరిగినా కూడా చేయకపోతే మళ్ళా మా పరిస్థితి ఇది, మా బిడ్డ పెళ్ళి దగ్గరకు వచ్చిన కొద్దీ మా పరిస్థితి ఖరాబ్ అయిన కొద్దీ ఇదైతే మేము మన గుంటకు వెయ్యి రూపాయలు ఇచ్చి రిజిస్టర్ చేసి ఇచ్చిండు తహసీల్దార్ సార్.
గుంటకు వెయ్యి రూపాయలు ఎవరికి ఇచ్చినావు?
తహసీల్దార్ సార్
స్వయంగా ఆయనని తీసుకున్నాడా లేకుంటే మీరు ఎవరు వేరే వాళ్ళ ద్వారా తీసుకున్నాడా?
ఆయన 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 పేరు చెప్పి వేరే వాళ్ళు తీసుకున్నారు. ఆయన తహసీల్దార్ సాబ్ ఏమన్నాడు, ఆయన ఆయన తీసేసుకున్నాడు.
తీసుకున్న తర్వాత నీ పని భూమి రిజిస్ట్రేషన్ చేసిండా?
తీసుకున్న తర్వాత గుంట వెయ్యి రూపాయలు తీసుకున్న తర్వాత రిజిస్టర్ చేసేసిండు.
ఇలాగే కాకుండా ఇదే గ్రామంలోని ఆడపిల్ల నా వాటా ప్రకారం భూమి రావాలని కేసు వేసిన తర్వాత ఆ యొక్క కేసులో ఎటువంటి జడ్జిమెంట్ రాకముందే తహసీల్దార్ గారు వా కుటుంబ సభ్యులకు తెలియకుండా ఆ యొక్క భూమిని వారి పేరు మీద మార్చేసిన సంఘటన మరొకటి ఉంది. దానికి సంబంధించి ఆ గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ రచన గారు మనతో మాట్లాడడానికి మన ముందే ఉన్నారు. ఈ మీ గ్రామంలో భూమి ఏదైతే కేసు ఉండగానే రిజిస్ట్రేషన్ చేసినట్టు కదా, దానికి సంబంధించిన వివరాలు ముందు.
వాళ్ళు మాచిరెడ్డిపల్లి మొల్లప్ప, ఎంకప్ప, మొగలప్ప అని ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళ మారువేరు మాచిరెడ్డిపల్లి అని. అయితే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములకు ఒక చెల్లె నరసమ్మ అని. ఆమెను ఇక్కడ దిడిగకి ఇచ్చిర్రు. ఇచ్చి కూడా అప్పట్లోనూ భారీగా వాళ్ళు పెళ్లి చేసి అన్ని కట్నాలతోని బంగారంతో అన్ని ఈ రోజుకే లాస్ట్ అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నలు ఉన్నప్పుడే అంతా పెళ్లి చేసిర్రు. ఆ తర్వాత వాళ్ళకు ఒక ఇరవై ఒక ఎకరం భూమి ఉండే. ఇరవై ఒక ఎకరం భూమి ఉంటే రెండు సర్వే నెంబర్లు, ఒకటి యాభై మూడు, ఒకటి పన్నెండు. ఆ సర్వే నెంబర్లలో ఒక్కొక్కరికి మూడు ఎకరాలు వాళ్ళు అప్పుడు అమ్మి వాళ్ళ పెళ్లి చేసేసిర్రు. ఇంకా పద్దెనిమిది ఎకరాలలో వీళ్ళకు ఒక్కొక్కరి భాగం మూడు మూడు ఆరు ఆరు ఎకరాలు ఉంటుండే. అయితే వాళ్ళు గతంలో తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మాకు ఆడపిల్ల మాకు నా పాలు నాకు కూడా కావాలి ఆస్తి అని చెప్పేసి ఆమె జహీరాబాద్ కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకు ఎవరు కూడా నోటీసు ఇవ్వలే, ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదు. ఆ ఇవ్వకుండానే వాళ్ళు ఒకసారి రెండోసారి వాళ్ళే నోటీసులు పంపించుకున్నట్లు క్రియేట్ చేసి వాళ్ళను థర్డ్ పార్టీ వేసి వాళ్ళకు జడ్జిమెంట్ తెచ్చుకున్నారు. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న తర్వాత MRO వాళ్ళు ఇవ్వడం జరిగింది, ఇది మా ఆస్తి, మాకు రావాల్సింది కోర్టు ఇచ్చిందని చెప్పేసి. అంటే అప్పుడు సంబంధిత MRO రెండు వేల పద్నాలుగులో గ్రామానికి వచ్చేసి చూసిండు, మరి మీరు ఇట్లా ఉందంటే మీ చెల్లె అంటే మాకు ఎట్లాంటి సంబంధం లేదు, మరి మాకేం తెలియదు సార్, మాకు చెప్పకుండా వాళ్ళు చేసుకోవాలని వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే అవునా అని చెప్పేసి ఆయన దాన్ని అట్లనే మళ్ళీ సస్పెన్స్లో పెట్టాడు. అది ఎందుకంటే ప్రిలిమినరీ డిగ్రీ, దాని మీద మేము తహసీల్దార్ మేము నిర్ణయం తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పేస్తే ఆ తహసీల్దార్ వచ్చిన దాకా ఆగిర్రు. పోయిన దాకా ఆగి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ తహసీల్దార్కి వస్తే సేమ్ అదే రిపీట్ అయింది. ఈ ఇట్లా నాలుగు నాలుగైదు మంది తహసీల్దార్ మారిన తర్వాత ఈ మొన్న కొత్తగా వచ్చిన మన తహసీల్దార్ ఈయన మళ్ళీ ఆయన రావడం జరిగింది. ఆయన కూడా ఒక దాదాపు ఒక ఎనిమిది నెలలు పెండింగ్ పెట్టిండు. అయితే వీళ్ళు ఆ ఎనిమిది నెలల కన్నా ముందే వీళ్ళు ఆల్రెడీ కేసు వేసిర్రు. ఎందుకంటే మాకు వకీలను పెట్టుకొని మాకు తెలియకుండానే ఈ కేసు వేయడం జరిగింది. అసలు ఫేక్ కేసు అది, ఎవరు కూడా మాకు నోటీసులు ఇవ్వకుండా వేసిర్రు. మాకు అవకాశం ఇవ్వండి, మేము కూడా వాళ్ళకి సరైన మీకు పత్రాలు మేము సమర్పిస్తామని చెప్పి కోర్టు కేసు వేయడం జరిగింది. వేసినాక కూడా ఇందులో ఒకటి కాపీ తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. అయితే ఆయన వచ్చినప్పటి నుంచి ఒక ఎనిమిది నెలలు కూడా ఒక ఐదారు నెలలు సస్పెన్స్ పెట్టిండు. పెట్టిన తర్వాత ఏదున్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. అయితే ఏ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా ఆయన రెండు రోజులలోనే అది మరి ఏమో మార్పులు చేర్పులు చేసి ఆ ధరణిలో కేసు వేసిన తర్వాత వీళ్ళు కేసు వేయకముందు అందులో పెద్ద ఆయన ఒక ఆయన మొల్లప్ప అని రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయిండు. ఆ చనిపోయినాక ఇరవై రెండులో వాళ్ళు ఫౌత్ చేసుకుందామంటే ఆల్రెడీ కేసు ఉంది, దాని మీద కేసు ఉందని చెప్పేసి ధరణి ఓపెన్ కాలే. కానప్పుడు ఇక వీళ్ళు కాముగున్నారు, సరే ఆ కేసు అయితే అయిపోయిన తర్వాత ఎప్పుడన్నా చేసుకుందామని చెప్పేసి. రీసెంట్లీ ఈయన వచ్చినాక కూడా స్లాట్ బుక్ కాలేదు. అయితే కేసు కోర్టు కేసు ఉన్నది చేయడం కుదరదు అని చెప్పేసి తర్వాత ఈ వారం పది రోజులలో మరి ఏం చేసిరో ధరణి ఓపెన్ అయిపోయి ఆటోమేటిక్గా అందరికీ మెసేజ్లు వచ్చేసినాయి. పక్క నంబర్లు ఎంతమంది ఉంటారో అంతమందికి మీ ఇట్లా అయిపోయిందాన్ని ధరణిలో వచ్చేసరికి వీళ్ళు చెక్ చేసుకుంటే ఈసారి వీళ్ళ భాగవతం అంతా బయటపడ్డది. వాస్తవానికి వాళ్ళకున్న ఆరు ఎకరాల భూమిలలో అసలు కనీసం సమభాగానికి కూడా చేసుకోకుండా సమభాగం కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎట్లా అంటే మనిషికి ఆరు ఎకరాల ఒక్కొక్కరికి ఒక్క ఎకర ముప్పై గుంటలు ఒక్క ఎకర ముప్పై గుంటలు చేసుకుంటే వీళ్ళు మిగిలింది నాలుగు ఎకరాలు అయితే ఆమీసా పోయింది ఐదు ఎకరాల పదహారు గుంటలు పోయింది. కాబట్టి ఇది చాలా దారుణం. ఎందుకంటే ఈ ఒక ఆ చనిపోయిన వ్యక్తి భూమిని కూడా చేయడం ఇంకా దుర్మార్గం. అసలు గతంలో మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇట్లా ఏ తహసీల్దార్ కూడా చేయలేరు. దీనికి నాకు తెలిసి ఆర్ఐ సాబ్ కూడా ఎంక్వైరీ లేదు, రిపోర్ట్ లేదు, ఏం లేదు. ఆయనే స్వయంగా అన్ని తానే రాసినట్టు కనిపిస్తుంది. కాబట్టి దీని మీద ఈ వీళ్ళు అసలు చాలా అమాయకులు, వాళ్ళు నష్టపోయారు. మరి వాళ్ళకి ఎట్లాంటి సమాచారం లేకుండా ఇట్లాంటి పరిస్థితులు చే ఈ యొక్క భూమిని అట్లా చేసినందుకు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము కూడా పై ఆఫీసర్లు కూడా ఇటు ఇక్కడ ఉన్నటువంటి MRO మీద అసలు మీరు వెంటనే ఇట్లాంటి ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పేదలైన వాళ్ళకు ఇది జల్దీ క్యాన్సలేషన్ చేసి వాళ్ళ కేసు ఉంటుందా, వాళ్ళు మాట్లాడుకుంటారా, వీళ్ళు కోర్టు కోర్టు నిర్ణయించిన తర్వాత ఈయన చేయాలి. అసలు యాక్చువల్లీ ఈయన చేసే రైట్స్ కూడా లేవు. ఎందుకు లేవు అంటే అసలు వీళ్ళు వాళ్ళు ఫైనల్ డిగ్రీ కేసుకోలేవు. ఫైనల్ డిగ్రీ కేసుకుంటే ఆ జడ్జిమెంట్ వచ్చేసి ఈయనకు చేయనీకి అన్ని రైట్స్ ఉంటుండే. కానీ అది కాకుండా మరి ఈయన మరి ఏమన్నా పుచ్చుకోనడా ఏం చేసినా మాకైతే తెలియదు. ఇక ఉదాహరణకు ఏముందంటే ఇప్పుడు మా ఊర్లోని గతంలో కూడా ఒక రెండు నెలల కింద సేమ్ కేసు ఇదే జరిగింది. ఒక నరసింహులు అనే వ్యక్తి వాళ్ళ బిడ్డ పెళ్ళికి ఇట్లనే పదమూడు గుంటల భూమి అమ్మితే ఆయన కూడా గుంటకు వెయ్యి రూపాయలు తీసుకొని జరిగింది. ప్రత్యక్షంగా ఇంతకుముందు కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి నేను అనుకుంటున్నా అట్లాంటిదే జరిగి ఇది జరిగిందేమో, మరి ఆయనకు అంత పర్సనల్గా తీసుకునే అవసరం ఏముందో మరి ఆయన చెప్పాలి. కాబట్టి ఈయన మీద చట్టపరమైన చర్యలు పై అధికారులు కలెక్టర్ గారు ఇమీడియట్లీ కూడా మీరు కూడా అక్కడ దాకా తీసుకుపోయి కలెక్టర్ దగ్గర దాకా తీసుకుపోవాలని మీకు కూడా రిక్వెస్ట్ చేస్తూ వెంటనే వాళ్ళు స్పందించి ఇట్లాంటి ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ మేము ముందు చెప్తున్నాం.
ఇదే విధంగా తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై సమగ్రమైన విచారణ చేసి బాధ్యులైనపై చర్య తీసుకోవాలని గ్రామస్తులందరూ ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తూ ఉన్నారు. Navataram Ashok news.
గొడిగారిపల్లి గ్రామస్తులందరూ నన్ను వ్యక్తిగతంగా కలవడం జరిగింది. సర్వే నెంబర్ పన్నెండు అండ్ యాభై మూడు. అందులో ఏమంటే ఆ కుటుంబ సభ్యుల మధ్య వాళ్ళ బ్రదర్స్కు సిస్టర్స్ మధ్య జహీరాబాద్ కోర్టులో కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందంటే వన్ బై ఫోర్త్ షేరు వాళ్ళ సిస్టర్ పేరు మీద చేయాలి కాబట్టి ఆమె కోర్టు కేసు పీపీబీలో అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని మేము ఎగ్జామిన్ చేసి ఆర్డీఓ గారికి, అక్కడ నుంచి కలెక్టర్ గారికి, కలెక్టర్ లెవెల్ నుంచి అప్రూవల్ అయినాకనే వాళ్ళ పేరు మీదకి మార్చడం, భూమి మార్చడం జరిగింది. ఇందులో ఎలాంటి దురుద్దేశాలు లేవు. కోర్టు ఆర్డర్ మేము వైలేట్ చేయలేము. ఒకవేళ ఈ పార్టీ ఏమన్నా వాళ్ళకి అబ్జెక్షన్ ఉంటే కనుక వాళ్ళు పైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెస్తే ఖచ్చితంగా ఆ కోర్టు ఆర్డర్ను కూడా మేము ఇంప్లిమెంట్ చేసి క్యాన్సిల్ చేస్తాం. లేదు, అలాంటిది ఎవరికి ఎవరికి నా నా దగ్గరికి ఎవరు రాలేరు, అలాంటిది ఏం జరగలేదు. అలాంటిది ఏమైనా జరిగినట్టుంటే మీరు కంప్లైంట్ ఇస్తే నేను ఎంక్వైరీ చేపిస్తాను, అంతేగాని నేను ప్రత్యేకంగా ఎవరిని అట్లాంటిది ఏం జరగలేదు.
నర్సింహ బ్యాంక్ బ్యాంక్
ఎన్ఓసి తీసుకుంటేనే చేస్తాం, ఎన్ఓసి లేకుంటే ఎన్ఓసి క్లియర్గా బ్యాంక్ లోన్ క్లియర్ అయితే ఏమి ఇస్తాం.
ఎన్ఓసి లేకుండా, అలాగే బ్యాంక్ ఎన్ఓసి లేకుండానే చేశారనేది అలిగేషన్.
ఇంకా అది నేను నేను దాని దాని గురించి ఏం చెప్పలేను. నేను ఏదన్నా ఎవరిదన్నా స్పెషల్గా డిస్క్రిప్షన్గా ఏమన్నా చేస్తే చేసి ఉండొచ్చు, అది వేరే విషయం.
మీ అధీనంలో జరిగిందనేది.
కానీ ఎవరిదైతే దురుద్దేశపూర్వకంగా అయితే ఎవరు చేయలేము.
లేదు, దాంట్లో ఉద్దేశం ఏంటంటే సార్, యాక్చువల్ అయితే బ్యాంక్లో లోన్ ఉంది, ఆ రిజిస్ట్రేషన్ కోసం మీ దగ్గరికి వస్తే లోన్ క్లియర్ చేసుకుని రమ్మని చెప్తే ఆ లోన్ కట్టలేను సార్ అంటే మీరు గుంటకు వెయ్యి రూపాయలు చేస్తామని ఆయన అదే పర్సన్ మాకు ఇప్పుడు చెప్పింది. గుంటకు పదమూడు వేల రూపాయలు ఆయన చెప్పిన వర్షన్ అది. మీరు
తప్పు అలిగేషన్ ఆయన చెప్పేది. ఇవన్నీ కావాలని ఏదో కట్టుకథలు చెప్పి మా మీద ఏదో బురద వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ ఎవరు తీసుకున్నారో నాకు సంబంధం ఉండదు కదా.
గుంటకు వెయ్యి రూపాయలు, పదమూడు గుంటలు అమ్మిన మా బిడ్డ మ్యారేజ్ గురించి అని. పదమూడు గుంటలు అమ్మితే బ్యాంకులో పాస్బుక్లు ఉంటే గుంటకు వెయ్యి రూపాయలు అని చెప్పిండ్రు. సార్ పేరు చెప్పి పైసలు తీసుకున్న దగ్గర
ఎవ ఎవ ఎవరు ఎవరి పేరు చెప్పి తీసుకున్నంత మాత్రం నాకు సంబంధం లేదు.
ఈయన ఇచ్చిన అతనే
అది
ఈయన మా భూమి తీసుకున్న ఆయనకి సార్ పేరు చెప్పిన MRO సారు గుంటకు వెయ్యి రూపాయలు పదమూడు వేలు అడుగుతున్నంటే అతను పదమూడు వేలు తీసుకున్నాడు.
అది తప్పది,
అలా కట్ చేసుకొని ఇచ్చేసిండు. ఇక.
అది తప్పది, అది నాకు సంబంధం లేదు. ఒకవేళ ఏదన్నా డిస్క్రిప్షన్లో ఎవరిదన్నా మామూలుగా మనం ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే ఏమన్నా చేసి ఉండొచ్చు, కానీ ఎవరికి చేస్తలేము. ఆ అలిగేషన్ బ్రోకర్లో మధ్యలో ఎవరు మాట్లాడిన దానికి నాకు సంబంధం లేదు.
మన కార్యాలయంలో బ్రోకర్లు కూడా వస్తారు.
మరి నేను ఎట్లా చెప్తాను?
సార్, ఎన్ఓసి లేకుండా అయితే చేయొద్దు కదా సార్.
కావాలంటే తీసుకున్నాను.
మరి అది జరిగింది కదా సార్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్
మళ్ళీ అదే అంటున్నాను, నేను ఏదన్నా ఎవరితన్నా డిస్క్రిప్షన్గా ఎవరిదన్నా ఆపదలో ఉన్నదా ఏదో చెప్తే ఇట్లా చేసి ఉండొచ్చు, కానీ ఎవరికి చేయట్లేదు. అది
చేసింది ఇల్లీగల్ కదా సార్.
అది నా డిస్క్రిప్షన్ ఉంటే చేసినాము, అన్నీ మొత్తం అన్నీ చేయట్లేము కదా, అందుకని.